హలో సార్, నమస్తే. మీరు ఉన్న ఏరియాలో కులగణన జరిగిందా సార్?
మొత్తం జరిగిందండి. ప్రతి ఇంటికి వచ్చారు ఆఫీసర్స్, వచ్చి ఫోటోలు తీసుకొని వెళ్ళారు. అతని పేరు వచ్చేసి ఎం సూర్యకుమార్ అని చెప్పేసి ఇక్కడ ప్రతి ఇంటికి వచ్చి ప్రతి ఒక్కళ్ళని అడిగి చేసి మొత్తం ఈ నాలుగు గల్లీలు మొత్తం వాళ్ళు కంటిన్యూస్గా ప్రతి నాలుగు గల్లీలు ఒకటి రెండు మూడు నాలుగు గల్లీలు వచ్చి మొత్తం నీట్గా అన్నీ చేసిపోయారు. ఇంకోటి జిహెచ్ఎంసీ వాళ్ళని కూడా కూడా మెచ్చుకోవాలి, వాళ్ళు కూడా వచ్చి అన్నీ మంచిగా ప్రతి డీటెయిల్స్ అడిగి రాసుకొని వెళ్ళారు. కానీ ఎవరైతే అబద్ధాలు చెప్తున్నారో అదైతే వాస్తవంగా చెప్తున్నాను నేనైతే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి సర్వే అయింది,
కులగణన మీద మీ అభిప్రాయం ఏంటి?
అది బెస్ట్ అండి. ఎందుకంటే కులగణన చేయడం వల్ల బీసీలు కానీ ఎస్సీలు కానీ ఓసీలు కానీ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేది జనరేషన్కి. ఇప్పుడు మాలాంటి యూత్ ఉన్నారు, మాకు వచ్చేది జాబ్లో కానీ ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీలో కానీ ఏదైనా కానీ వేసినా కానీ మాకు ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి గవర్నమెంట్ నుండి అని మేము అను మా అభిప్రాయం అండి. హండ్రెడ్ పర్సెంట్ అభిప్రాయం ఇదైతే మాది. కానీ మీరు మీరు కూడా మీడియా కూడా ఏం చేస్తున్నారంటే మీరు కూడా కొంచెం ఆలోచించాలి. ఎవరో చెప్పారు అని చెప్పేసి తప్పు సమాచారం అని అదే అని మీరు కూడా ప్రతి ఒక్కటి టీవీలో చూపిస్తారు, కానీ వాస్తవం మీరు ఇంటికి పోయి కనుక్కుంటే మీకు తెలుస్తుంది.
అంటే అది కాదండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సరిగ్గా సర్వే చేయలేదని కాంగ్రెస్ పార్టీనే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆయనే చెప్పారు.
నాన్న గారు అనే క్యాండిడేట్ ఇంతకుముందు బీజేపీలో ఉన్నారు, బీజేపీ నుండి అరెస్ట్ చేయించారు, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత టీఆర్ఎస్లో పోయినాడు, ఇప్పుడు కాంగ్రెసే గెలిపించింది అతన్ని. ఎమ్మెల్సీ ఎవరు గెలిపించారండి? కాంగ్రెసే గెలిపించింది. ఇది ఏంటంటే ఒక రాజకీయ కుట్ర అనమాట. ఇది వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం మాట్లాడుతున్నారు. కానీ అతను వచ్చి గల్లీలు తిరగమనండి, ఎవరైతే మీకు చెప్పారు కదా అతను వచ్చి గల్లీలు తిరిగి అడగ అడగమనండి, అయిందా లేదా ప్రతి ఒక్కరిని అడగమండి ఇల్లు దాకా. ఇవన్నీ తప్పు అభిప్రాయాలు, తప్పు ఆలోచన, తప్పుడు వ్యవహారం. ఇదంతా చెప్పేది గవర్నమెంట్ మీద తప్పుడు అభిప్రాయం ఇస్తున్నారు మీకు.
ఇప్పుడు కాంగ్రెస్ పదవి లేక అదేంటి పవర్ లేకొచ్చి సంవత్సరం అవుతుంది కదా, పాలన ఎలా అనిపించింది మీ కాంగ్రెస్ పాలన?
మాకైతే బెస్ట్ టీఆర్ఎస్ కన్నా ఇది మంచిగా ఉందండి. కొద్దిగా టైం పడుతుంది.
ఓకే
టీఆర్ఎస్లో ఉన్నప్పుడైతే ప్రతి ఒక్కటి అన్నారు కానీ ఎవరు రాలేదు, చేయలేదు. ఇప్పుడు ప్రతి ఒక్క ఆఫీసర్ వస్తున్నాడు, ప్రతి ఒక్క ఆఫీసర్ వస్తున్నాడు, వచ్చి సర్వే చేసుకొని వెళ్తున్నారు.
ఓకే
అదేంటంటే ఆఫీసర్ల మీద బా భారీ పడుతుంది గవర్నమెంట్. రేపటి దినం ఏమన్నా తప్పుడు సమాచారం ఇచ్చినా ఆఫీసర్లను తీ తీసేస్తారు వాళ్ళు.
ఓకే.
ఇంతకుముందు ఏంటంటే వా టీఆర్ఎస్ వాళ్ళు వస్తుండే, వాళ్ళు వస్తుండే, అది రాసుకొని పోతుండే, మళ్ళీ ఇంతవరకు మాకు ఏమీ రాలేదు. ఇప్పుడైతే ప్రతి ఒక్కటి వచ్చింది మాకు,
ఇప్పుడు మొత్తానికి ముందు ఉన్న పార్టీకి అన్న ఈ పార్టీ మీకు ఎక్కువ నచ్చిందని చెప్తున్నారు.
ఎక్కువ నచ్చింది మాకు. ఎందుకంటే ఇది కరెక్ట్ వేలో వెళ్తున్నది. ఇది ఏంటంటే ఒక లెక్కల ప్రతి ఒక్క సర్వేని ప్రతి ఒక్కటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ దగ్గర ఫండ్ మక్కే ఫండ్ అనేది లేదు, లేకుండా పోయి చేసేసి వెళ్ళిపోయారు ఏది టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది. ఇప్పుడు వచ్చిన సీఎం కూడా ఏంటంటే ప్రతి పేదవాని గురించి ఆలోచిస్తున్నాడు.
ఇంతకుముందు ప్రతి పేదవాని దగ్గర గుంజేసుకున్నారు. డబల్ బెడ్రూమ్లు అన్నారు, అదన్నారు, ఇది అన్నారు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు తీసుకున్నారు. ఇప్పుడు ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోవట్లేదు. ఇంటికి వస్తున్నారు, సర్వే చేసుకొని వాళ్ళ పని చేసుకొని వాళ్ళు పోతున్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే రేపు ఏమైనా ఉన్నా కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీదే పడుతుంది, ఎందుకు సర్వేలో చేయలేదు అని చెప్పి గవర్నమెంట్ అడుగుతారు వాళ్ళని. ఇదే అండి ఇంతవరకు.
Thank you thank you అండి.
కులగణన జరిగింది కానీ మేము ఆంధ్ర నుండి హైదరాబాద్ వచ్చి పదిహేను సంవత్సరాలు అయింది. నా వయసు అరవై తొమ్మిది సంవత్సరాలు. ఇంతవరకు మాకు రేషన్ కార్డు లేదు, ఇల్లు లేదు, మెడికల్ కార్డు లేదు. అలాగా ఇద్దరు భార్య భర్తలు అలాగా వ్యాపారం చేసుకొని బతుకుతున్నాం.
అప్లై చేశారా మీరు?
అప్లై చేసాము, మొన్న అప్లై చేస్తే మాకు ఎటు రాలేదు,
అంటే మీరు ఇప్పుడు వచ్చి ఇన్నేళ్ళు అవుతుంది కదా, ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈ రెండు దానిలలో కూడా మీకు ఏ రెస్పాన్స్ రాలేదా?
ఏ రెస్పెక్ట్ లేదు. వీళ్ళు వచ్చి బి ఇది కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ సర్వేలు గట్రా అయినాయి. ఇంతకుముందు మాకు సర్వేలు గట్రా రాలేదు, ఎవరు రాలేదు, ఎట్లేదు.
ఓకే.
ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత మా ఇంటికి సర్వే చేశారు, ఇంతవరకు ఏటి రాలేదు మాకు.
సో కాంగ్రెస్ ఇప్పుడు ప- పవర్లోకి వచ్చి సంవత్సరం అయింది కదా, మీకు ఎలా అనిపించింది కాంగ్రెస్ పాలన?
నాకు కాంగ్రెస్ మీద ఇష్టం లేదు. ఇప్పుడు మాకు ఏటి మేము వచ్చి ఏటి లేదు. మరి అన్ని అందరికీ ఉన్ని ఇల్లున్న వాళ్ళకి ఇల్లు వస్తున్నాయి, అదంతా వాళ్ళకే వస్తున్నాయి, లేని వాళ్ళకి ఏటీ లేదు. మా వయసు అరవై తొమ్మిది సంవత్సరాలు, అలా బతుకొని అలా చేసుకుంటున్నాం.
పింఛన్ వస్తుందా మీకు?
పింఛను కదా ఏటీ లేదు.
ఆహా. ఇప్పుడు బీఆర్ఎస్ ఇంతకుముందు బీఆర్ఎస్ పదవిలో ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, ఈ రెండిట్లో ఏది మే మీకు ఎక్కువ సహాయం చేసింది, ఎక్కువ అందుబాటులో ఏ పార్టీ అనిపించింది?
ఇప్పుడు అందరికీ కాంగ్రెస్ అందుబాటు అంటున్నారు కానీ ఏటి ఇచ్చిన వాళ్ళకి ఉన్నోళ్ళకి ఇస్తాను, లేని వాళ్ళకి ఎట్లేదు. అదే నా ఉద్దేశం. ఇప్పుడు ఏంటంటే
ఎందుకు అలా? అంటే వచ్చిన వాళ్ళకే వస్తుందని పథకాలు చాలామంది చెప్తారు, ఎందుకు అలా వచ్చిన వాళ్ళకే వస్తుంది, రాని వాళ్ళకి ఏమీ రాకుండా ఎందుకు పోతుంది అలా?
మరి ఇది రాజకీయ నాయకుల్లో ఇది ఉందో, మరి ఇది మేము చేసిన తప్పు ఉందో మరి తెలియదు. ఆ ఉన్నోళ్ళకి వస్తుంది, వాళ్ళకి లేని వాళ్ళకి ఏమీ లేదు. ఇక్కడ మా గల్లీలో ఉన్ లేని వాళ్ళకే లేని లేదు, ఉన్నోళ్ళకే వస్తున్నాయి.
ఇప్పుడు కులగణన గురించి మీరు మీ అభిప్రాయం ఏంటి?
నాకు అభిప్రాయం రెండోసారి మరి కాంగ్రెస్ ఓటు అనిపించేస్తుంది నాకు. అప్పుడు ఎలాగుంటే ఎవరే ఎవరు బాగా మమ్మల్ని చూసి ఇచ్చే నేను ప్రతి సంవత్సరం ఎవరికొరకు ఓటు వేస్తూనే ఉన్నాను. ఈ పదిహేను సంవత్సరాలు నాలుగైదు సార్లు ఎలక్షన్కి ఓటు వేస్తాను. మా మిస్సెస్కి ఓటు లేదు, నా ఒక్కడికి ఓటు లేదు, ఓటు నేను వేస్తాను.
అంటే ఇన్నేళ్ళు వచ్చినా ఓటు ఎందుకు రాలేదు అనుకుంటున్నారు? అంటే మీరు అప్లై చేశారా మరి? అంటే ఇన్నేళ్ళు వచ్చినా
అప్లై వచ్చారు, అప్లై చేశారు చేశారు వస్తారు. రేషన్ ఓటో కార్డు వస్తుంది, ఓటో కార్డు రాలేదు, పింఛన్ లేదు, ఇదిగో అది అంటున్నారు, వెళ్ళిపోతున్నారు, ఇది లేదు.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? మన కంట్రోల్లో లేని దాని గురించి ఫీల్ చెయ్యకు. ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా! అన్ని బంగారు నగలపై లలితవారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు ఫైవ్ థౌజండ్ రూపీస్ తగ్గింపు ఇద్దాం. నన్ను మర్చిపోయారే, వెండిలో కూడా తగ్గింపు ఇద్దాం. తగ్గింపు ధమాకా!